ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాలు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకిచ్చి మనల్ని నడిపిస్తూ బలపరుస్తున్నాడు. అందుకు దేవుని స్తుతిస్తున్నాను. గత దినం అనుదిన వాగ్దానాన్ని మరి మీ స్నేహితులకి చాలామందికి మీరు పంపారు. అందు అందుకే చాలామంది ఆ వాక్యాన్ని విని చూసి బలపడ్డారు అని నమ్ముతున్నాను. మరి Raja reddy అనే ఈ టీవీ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. దినదినము దీని సంఖ్యను పెంచుతూ ఉన్నారు. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. కేవలం ఈ యొక్క అనుదిన వాగ్దానాలు మాత్రమే కాదు, ఆయా సందర్భాల్లో కొన్ని వీడియోస్, కొన్ని పాటలు, కొన్ని ఆయా రీతులుగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పురుకొల్పే సంఘటనలు ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాం. కనుక దయచేసి దీని కొరకు ప్రార్థన చేయండి. ప్రభు యొక్క పరిచర్య ఆయన మహిమ కొరకు కొనసాగించలాగున ఈ దినం దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోని మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా రాయబడి ఉంది. శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. I will go on teaching you the good and right way. దేవుని యొక్క వాక్యంలోని శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును అని సమూయేలు ఇజ్రాయేల్ ప్రజలతో చెబుతూ ఉన్నాడు. సమూయేలు న్యాయాధిపతిగా ఉన్నాడు కాబట్టి ఆ న్యాయాధిపతిగా ఉన్న సమూయేలు ఇజ్రాయేల్ ప్రజలకు అవసరమైన ఆ బోధ మరి నేను చేస్తాను మీకు అని చెబుతూ ఉన్నాడు. అందుకే ఈ వచనంలోని మీకు బోధింతును బోధింతును ఈ బోధింతును అనే మాట దగ్గర మూడు తలంపులు మీ మధ్యలోకి తీసుకురావాలని ఆలోచన కలిగి ఉన్నాను. ఒకవేళ దేవుడు మనతో ఇలాగాని చెబితే, నేను మీకు శ్రేష్టమైన చక్కని మార్గాన్ని బోధిస్తాను. ఒకవేళ సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పినట్టే దేవుడు కూడా మనతో చెప్తే ఈ మాటలో దేవుణ్ణి మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, మొట్టమొదటిగా బోధింతును అంటే దృష్టి ఉంచే దేవుడుగా మనకి ఇందులో కనబడుతున్నాడు. అవును, దేవుడు దృష్టి ఉంచేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మీద దేవుడు దృష్టి ఉంచుతున్నాడు. ఆయన దృష్టి దేని కొరకు అంటే కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంది. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. అనగా దేవుడు కొన్ని కోట్ల మంది ప్రజలను పరిపాలన చేస్తున్నవాడు. ఈ విశ్వంలోని ఉన్న అన్ని గ్రహాలకి, ఈ విశ్వంలో ఉన్న అన్నిటి మీద ఆయనే ఆధిపత్యం కలిగిన వాడు.
అయినప్పటికీ ఆయన నిన్ను నన్ను ఒక ప్రత్యేకమైన రీతిలో వ్యక్తిగతంగా తన దృష్టి మన మీద ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. ఈ లోకంలో మన యొక్క బంధువులకి, మన స్నేహితులకి, మన రక్త సంబంధులకు కూడా ఇది సాధ్యం కాదేమో. ఒకవేళ మన పిల్లల విషయంలో కూడా ఒకసారి మా పాప మార్క్స్ తగ్గితే నేను క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్ళి మా పాప గురించి అడిగాను. ఈ పాపకి మార్క్స్ తగ్గినయి, ప్రత్యేకంగా ఈ అమ్మాయి మీద దృష్టి పెట్టండి అని చెప్పాను. వాళ్ళు సరే సార్ అని చెప్పారు. కానీ ఆ క్లాసులోని చాలామంది పిల్లలు కదా, ఆ పిల్లలు ఎవరైతే బాగా చదువుతున్నారో ఆ బాగా చదువుతున్న వాళ్ళ మీదే ఈ టీచర్స్ యొక్క ఫోకస్ అంతా ఉంటుంది. ఎందుకంటే వారు ఇంకొంచెం కానీ బాగా చదివితే స్కూల్కి మంచి పేరు వస్తుంది, ఆ స్కూల్ యొక్క ఇంకా ఎక్కువ మంది జాయిన్ అవడానికి వీలు ఉంటుంది. అందువలన ఆ క్లాసులు ఇంకా బాగా చదివే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఇంకొంచెం వృద్ధిపరచడానికి టీచర్స్ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనగా ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క దృష్టి గొప్ప వాళ్ళ మీద ఉంటుంది, ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళ మీద ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, దేవుని యొక్క దృష్టి గొప్ప వాళ్ళ మీద మాత్రమే కాదు, దారిద్ర్యంలో ఉన్న వారి మీద, పేదవారి మీద కూడా దేవుడు తన కనుదృష్టి ఉంచేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నిన్ను ఎవరు దృష్టి ఉంచుతా లేదని నీ స్టడీస్ విషయంలో, నీ నువ్వు ఉన్న స్థలంలోని, నీ కుటుంబంలోని ఒకవేళ నిన్ను ఎవరు నీ మీద దృష్టి పెడతా లేదని నువ్వు బాధపడుతున్నావేమో, నీ హృదయంలో కృంగిపోతున్నావేమో, ఈ ఉదయం దేవుడు చెబుతున్నాడు, నేను నీ మీద దృష్టి ఉంచి ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యం చెబుతుంది, దృష్టి ఉంచే దేవుడు మనతో ఉన్నాడు అనే సంగతిని మర్చిపోకు. చాలాసార్లు చాలామంది వారిని ఎవరు చూడటం లేదని, ఎవరు దృష్టి ఉంచడం లేదని, ఎవరు వాళ్ళని పట్టించుకుంటా లేదని వారి యొక్క జీవితాల్లో చాలా నున్నిత భావానికి లోనైపోయి వారు అన్ని చేయగలిగిన సామర్థ్యం కలిగి ఉండి కూడా ఏమీ లేని వారుగా తమ యొక్క జీవితాలని నష్టపరుచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఈ ఉదయం నువ్వు ఉంటే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఆయన నీకు బోధిస్తాడు, అంటే నీ మీద దృష్టి పెడతాడు, ప్రత్యేకంగా నిన్ను పట్టించుకుంటాడు అనే సంగతి మర్చిపోకు. రెండోదిగా ఈ యొక్క వాక్యములోని ఆ శ్రే శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధింతును, మీకు బోధింతును అని ఆ మాటలోని రెండోది నడిపించే దేవుడిగా ఆయన మనకు కనపడుతున్నాడు. దేనికి బోధిస్తున్నాడు? నడిపించడానికే. అయితే ఆయన నడిపిస్తున్నప్పుడు అంట ఆ నడిపించే ఆ మార్గం ఎలా ఉంటుందంటే శ్రేష్టమైనది, చక్కనిది. ఇంగ్లీష్లో రాయబడి ఉంది గుడ్ అండ్ రైట్ వే అని రాయబడి ఉంది. అది మంచి మార్గం మరియు సరైన మార్గము. దేవుడు మనల్ని నడిపించాలనుకున్నప్పుడు ఆ నడిపించే ఆ మార్గము చాలా ఉన్నతమైనదిగా దేవుడు చేస్తాడు. దేవుని యొక్క వాక్యములోని ఆది కాండంలోని ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడి ఉంది, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. ఈ భూమి మీదంట సమస్త ప్రజలు తమ మార్గములను చెరిపివేసుకున్నారు. చెరిపివేసుకోవడం అంటే ఏంటి? వారి యొక్క మార్గాలను పాడు చేసుకున్నారు. ఎలా పాడు చేసుకున్నారంటే నూట పంతొమ్మిదవ కీర్తన నూట నాలుగో వచనంలో రాయబడి ఉంది, తప్పు మార్గాల్లో ప్రయాణం చేస్తున్నారంట వాళ్ళు. అంత మాత్రమే కాదు, నూట పంతొమ్మిదో కీర్తన నూట ఇరవై ఎనిమిదో వచనంలో ఉంది, అబద్ధ మార్గాల్లో ప్రయాణం చేస్తున్నారంట వాళ్ళు. అనగా ఈ లోకంలోని మనిషి తాను వెళ్తున్న ఆ మార్గాలు దుష్ట మార్గాలుగా ఉన్నాయి. తప్పు మార్గాలు, అబద్ధ మార్గాలు, దుష్ట మార్గాలు, భక్తిహీన మార్గాల్లో మనిషి ప్రయాణం చేస్తున్నాడని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. ఈ ఉదయం దేవుడు నీతో నాతో అంటున్నాడు, శ్రేష్టమైన చక్కని మార్గాల్లో నేను మిమ్మల్ని నడిపిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అలా అలా నడిపించబడే ఆ మార్గంలో మనకు దొరికేది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యంలోని కీర్తనాకారుడు పదిహేడవ కీర్తన ఐదో వచనంలోని ఇలా రాయబడి ఉంది, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. దేవుడు నడిపించే ఆ శ్రేష్టమైన ఆ చక్కని మార్గం ఎలాంటిదంటే మన కాలు జారనీయదంట. కాలు జారదు. కాలు జారితే పడిపోతాం, కాలు జారితే ప్రమాదం, కాలు జారితే ఈ శరీరంలో ఎముకలు ఎరిగిపోతాయి, కాలు జారితే ఈ యొక్క శరీరం సరిగ్గా పనిచేయదు, చాలా నష్టం. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, దేవుడు మనల్ని నడిపించే ఆ మార్గంలోని అందులో శ్రేష్టమైనవి, అంత చక్కనిదిగా దేవుడు ఉంచుతాడు. ఒకసారి ఒక యవనస్తుడు తన యొక్క జీవితంలోని ఒక గవర్నమెంట్ ఉద్యోగం పొందుకోవాలనే ఆశ, తపన తనలో ఉంది. ఆ గవర్నమెంట్ ఉద్యోగం కొరకు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఒకసారి హైదరాబాదులోని ఆ జాబ్ తనకు కన్ఫర్మ్ అయ్యింది. శాలరీ ఇరవై ఐదు వేల రూపాయలు. ఆ యొక్క శాలరీ అంత మంచి శాలరీ, గవర్నమెంట్ ఉద్యోగం, చాలా ఆనందం, చాలా సంతోషంతో దానికి అటెండ్ అవటానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తూ ఉన్నప్పుడు మార్గంలో సడన్గా యాక్సిడెంట్ అయ్యి తన యొక్క కాలు ఎముక ఇరిగి చాలా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది. తన యొక్క హృదయంలో, తన మనస్సులో దొరికిన ఆ ఒక్క అవకాశాన్ని కోల్పోయానే, పోగొట్టుకున్నానే అనే ఆ బాధ, ఆ వేదన తన హృదయంలో ఉండిపోయింది. అయితే తాను దేవుని వైపు చూసి, మరి దేవుడు ఎందుకు ఈ మార్గంలో నాకు ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చాడని చాలా వేదన పడ్డాడు, దుఃఖపడ్డాడు. కానీ అద్భుతమైన సంగతి ఏంటంటే, అతను ఆ మంచం మీద నుండి అలా వేదన పడుతున్నప్పుడు, దుఃఖపడుతున్నప్పుడు పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక లెటరు అతనికి అందించాడు.
ఆ లెటర్ తీసుకొని ఆ లెటర్ను పరిశీలిస్తే అతనికి ఆ ఊరిలోనే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. ప్రారంభం నలభై వేల రూపాయల జీతం అని వచ్చింది. ఎంత అద్భుతమైన సంగతి! దేవుడు అతని యొక్క మార్గంలోని శ్రేష్టమైంది చక్కగా చేశాడు. ఒకవేళ తన హృదయంలో ఆ బాధ, ఆ వేదనకు లోనైన మాట వాస్తవమే. కానీ దేవుడు ఎన్నడూ ఎప్పుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు నడిపిస్తున్న ఆ మార్గంలోనే మనల్ని నష్టపోయే విధంగా చేయడు, మన యొక్క జీవితాలు పాడైపోయే విధంగా చేయడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలోని నీ కుటుంబంలోని నీకు ముందున్న ఆ మార్గాలు, నువ్వు వెళ్తున్న ఆ మార్గాలు చాలా కష్టతరమైనవుగా, చాలా ఇబ్బందికరమైనవుగా నీకు కనపడుతున్నాయేమో. లేదు లేదు, దేవుడు అందులో నిన్ను విడిచిపెట్టడు. అవి శ్రేష్టమైనవిగా, అవి చక్కనివిగా దేవుడు మార్చగలడు. అందుకే యేసుక్రీస్తు అన్నాడు, నేనే మార్గము అన్నాడు. ఒకవేళ యేసుక్రీస్తు అనే ఆ మార్గములో మనం నడవడం ప్రారంభిస్తే, అలా నడుస్తున్న మనము మన అడుగులను యేసుక్రీస్తులో ఉన్న శ్రేష్టత, ఆ చక్కని ధనము మన యొక్క జీవితాల్లో మనం పొందుకుంటూ ముందు కొనసాగుతూ వెళ్ళిపోగలం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నడిపించే దేవుడు. నిన్ను నడిపించడానికి నీ పక్కన ఎవరు లేకపోవచ్చు, కానీ ఆయన నిన్ను నడిపించడానికి నీ ప్రక్కన వచ్చే దేవుడు. నీ పక్కనున్న దేవుని చూడు. నిన్ను నడిపించలేని ప్రజలను కాదు, నీకు తోడు రాని ప్రజలను కాదు, స్నేహితులు కాదు, నిన్ను నడిపించే దేవుని చూడు. అంత మాత్రమే కాదు, దృష్టి ఉంచే దేవుడు, నడిపించే దేవుడు. మూడోదిగా మీరు మీకు బోధింతును అంటే ఆ బోధింతును అనే మాటలోని మరొక మాట జ్ఞానమునిచ్చే దేవుడు. జ్ఞానం ఇచ్చే దేవుడు. ఎందుకని బోధిస్తున్నాడంటే మనకు ఆ జ్ఞానాన్ని ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తనలోని వందవ వచనంలోని భక్తుడు ఇలా అన్నాడు, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. నీ యొక్క ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కనుక వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానం నాకు కలదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ జ్ఞానము లేదని నువ్వు బాధపడొద్దు, జ్ఞానము లేదని దిగులు పడొద్దు. జ్ఞానము నీ యొక్క జీవితంలోని ఒకవేళ నీ నీ యొక్క నువ్వు ముందుకు వెళ్ళవలసింది, ఒక మెట్టుకు ఎదగవలసింది దాన్ని ఎదగనీయకుండా ఆ జ్ఞానం లేని జీవితము నిన్ను ఒక మెట్టుకు కిందకి లాగుతుందని దిగులు పడొద్దు. బైబిల్ చెబుతుంది, ఆయన నీకు బోధించుతున్నాడు. ఎందుకో తెలుసా? జ్ఞానము ఇవ్వాలని కోరుకుంటున్నాడు. జ్ఞానం ఇచ్చే దేవుడు ఈయన. ఈయన జ్ఞాన ప్రదాత ఈయన. ఏ అని అందుకే మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్నాడలా దేవుని దగ్గరికి వచ్చి ఆయన అడగవలెను. ఆయన ఎవరిని త్రోసివేయకుండా అందరికీ ధారాళంగా దయచేస్తాడని యాకోబు రాసిన పత్రిక ఒకటి ఐదు రాస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు నీ స్కూల్లో ఉన్న వాళ్ళందరూ మొద్దు అంటున్నారేమో, ఒకవేళ నీకు సరైన మార్కులు రావు అంటున్నారేమో, నువ్వు చేసే ఏ పనైనా సరే సరిగ్గా ఉండదు అని అంటున్నారేమో, అయితే ఉదయం దేవుడు నీతో ఒక వాగ్దానం చేస్తున్నాడు.
నేను నీకు జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాను, నేను నీకు తెలివిని ఇవ్వబోతున్నాను, నేను నీకు వివేచన ఇవ్వబోతున్నాను అని తన ఆత్మ ద్వారా నీతో మాట్లాడుతున్నారు దేవుడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత అద్భుతమైన దేవుడు ఈ దేవుడు. మన మీద దృష్టి ఉంచే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మన జ్ఞానంతో నింపే దేవుడు. ఇలాంటి ఈ దేవుడు నిజంగా మనకు దొరకటం మనకు దొరకటం మన యొక్క జీవితంలో ఒక భాగ్యం కాదంటారా? ఒక ధన్యత కాదంటారా? ఇలాంటి ఈ ఉన్నతమైన దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు అలాంటి ఉన్నతమైన స్థితిని మనం అనుభవిస్తాం. అందుకే కొన్నిసార్లు అనిపిస్తుంది, ఈ లోకంలోని కొనసాగుతున్న ఈ జీవితంలోని దేవుడే కానీ ఆలోచన చెప్పకపోతే, దేవుడే కానీ శ్రేష్టమైన మార్గం నడిపించకపోతే ఏమైపోతాను, నా బ్రతుకు ఏమైపోతుంది? ఇక రాజకీయ నాయకులకు కూడా, అధిపతులకు కూడా, ముఖ్యమంత్రులకు కూడా, మంత్రులకు కూడా ఈరోజు దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీకు దేవుడు శ్రేష్టమైన చక్కని మార్గంలో దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. అయితే ఆయన వైపు చూడండి, ఆయన తట్టు చూడండి, ఆయన మూలంగా కలుగు ఆ ఆశీర్వాదాన్ని మీరు అనుభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, జీవాధిపతి, ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మాకు బోధిస్తే దేవుడు ప్రభువా, ఒకవేళ ఈ మాటలు విన్న ప్రియ కుటుంబాల్లో ఏ వ్యక్తి ఎవరు వ్యక్తిగత జీవితాల్లో తండ్రి లోపం కలిగి ఉన్నారో వారందరి జీవితాల్లో మీ అద్భుతమైన కార్యాలు జరిగించమని, మీరే ఘనత పొందుకోమని, మహిమ పొందుకోమని మా రాజకీయ నాయకులను ప్రభువా, అయ్యా స్తోత్రం, మా ప్రభుత్వమును ప్రభువా మీ చేతులకు అప్పగించుకుంటూ వాళ్ళకు కూడా ఇలాంటి శ్రేష్టమైన చక్కని ఆలోచనలు ఇచ్చి ఆ మార్గాన్ని చూపించి మీరు నడిపించమని యేసునామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని కృప మీకు తోడే ఉండును గాక.